దయచేసి సభ్యులందరూ దయచేసి వచ్చిన ఆటోనగర్ ప్రజలు సభ్యులందరూ కుర్చీలలో కూర్చోవచ్చు. ఆటోనగర్ ప్రెసిడెంట్ జాకీర్ గారి వేదిక దగ్గర రావాల్సింది కోరుతున్నాం. పెద్దలందరూ ఎన్ఎండి ఫారూక్ గారి నాయకత్వం, ఎన్ఎండి ఫారూక్ గారి నాయకత్వం, ఎన్ఎండి ఫారూక్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అన్న దయచేసి స్టేజ్ దగ్గర రండి అన్న. నిలవన్న అందరూ ఇక్కడికి వచ్చేయండి అన్న స్టేజ్ దగ్గరికి. ఇంకా చాలా కుర్చీలు ఉన్నాయండి. వచ్చాను ఆజాబాయ్, ఇద్దరు ఆజాబాయ్ भाई, सब साथ हैं, इधर आ जाओ भाई, भाई अंदर आ जाओ भाई।
ఇస్తూ ఏకగ్రీవంగా జాకీర్ అన్న గారి నాయకత్వంలో ఆటోనగర్ ప్రజలందరూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆటోనగర్ ప్రెసిడెంట్ జాకీర్ గారిని ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే వైస్ ప్రెసిడెంట్ సయ్యద్ బాషా గారు, వైస్ ప్రెసిడెంట్ సయ్యద్ బాషా గారిని తెలుగుదేశం పార్టీ మనియార్ ఖలీల్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బాడీ బిల్డర్ ఇస్మాయిల్ గారు, బాడీ బిల్డర్ ఇస్మాయిల్ గారు కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాము. బాడీ బిల్డర్ నూర్ గారు తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాము. బాడీ బిల్డర్ మక్బూల్ భాయ్ గారు, బాడీ బిల్డర్ మక్బూల్ భాయ్ గారు కూడా తెలుగుదేశం పార్టీలోకి సాధారణంగా. హుసేన్ రెడ్డి గారు, హుసేన్ రెడ్డి అన్న గారిని కూడా నంద్యాల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఫరూక్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాం. అన్న స్టేజ్ క్లియర్ చేయండి అన్న, స్టేజ్ దగ్గర గుంపు ఉంది. మక్బూల్ గారు, బాడీ బిల్డర్ మక్బూల్ గారు, మక్బూల్ గారు.
జాకీర్ భాయ్, జాకీర్ భాయ్, జాకీర్ భాయ్, ముందుకు రాయా.
అతిథులందరూ వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి అతిథులందరూ వేదికను అలంకరించండి.
ఇక్కడ శ్రీనివాస్ సెంటర్లో రోడ్డు సౌకర్యం లేకుంటే మన ఫరూక్ సార్ వాళ్ళ అన్నదమ్ములు అందరూ కలిసి రోడ్డు ఇవ్వడానికి ఇచ్చారు. పద్మావతి నగర్లో స్థలాలు అంటే రాకపోకలు కావడానికి ఫరూక్ సార్ ఇచ్చారు. ఎక్కడ పద్మావతి నగర్ ఎంట్రన్స్లో, ఇక్కడ పద్మావతి నగర్ ఆర్చి దగ్గర కూడా ఇచ్చారు. అలాగే ఖలీల్ సిద్దిక్ స్కూల్ కూడా సార్ వాళ్ళ స్థలమే. ఎన్జిఓస్ కాలనీలో కూడా రస్తాలకు ఇచ్చారు. ఇన్ని త్యాగాలు చేసినారు, ఇన్ని స్థలాలు ఉచితంగా ఇచ్చాడు నంద్యాల గ్రామ ప్రజలకు, ఈద్గాలకు ఇచ్చాడు. అలాగే సాయిబాబా గుడికి, మల్లికార్జున స్వామి గుడికి, అంటే అయ్యప్ప స్వామి గుడికి అన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేశారు. నంద్యాలలో ఎటువంటి మత కలహాలు లేకుండా కాపాడుకుంటూ మత సామరస్యాన్ని పొడిగిస్తూ ఎవరికి ఇబ్బంది లేకుండా కాపాడుకుంటూ వచ్చిన గొప్ప వ్యక్తి, మహా వ్యక్తి.
ఈరోజు గాంధీ చౌక్లో మీటింగ్ పెట్టి ఒక పెద్ద మనిషి మొత్తం నడిచిన కింద పైన అన్ని ఇండియా పాకిస్తాన్ అంటాడు. ఏంది ఇండియా పాకిస్తాన్ అని? ఏమన్నా తెలివిండే మాటలా? ఇండియా పాకిస్తాన్ అని ఇక్కడ ఉండే ప్రజలకు గలాటలు పెట్టడానికి చూస్తున్నాడా? బాబ్రీ మసీద్ విషయంలో ఫరూక్ సార్ దగ్గర ఉండి గాంధీ చౌక్లో నిలబడి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అటు హిందూ సోదరులు ఇటు ముస్లిం సోదరులను సమన్వయం చేసి ఎటువంటి ఒక చిన్న గలాట లేకుండా చేసినారు. అది ఫరూక్ సార్ గొప్పతనం. కాబట్టి మీరందరూ ముస్లిం సోదరులారా అందరూ ఆలోచన చేయండి. పెద్ద ఆయనకు మనం గెలిపించుకుంటే సారు ఉప ముఖ్యమంత్రి అవుతాడు ఖచ్చితంగా, 100కి 100%. మీకు అడిగిన పనులన్నీ, ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఆటో నగర్ వచ్చింది. ఆటో నగర్ రిజిస్ట్రేషన్లు కావడానికి కూడా బై ఎలక్షన్లప్పుడు చంద్రబాబు నాయుడు సహకారంతోనే మీకు అన్ని కూడా రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఇది వాస్తవమా కాదా సోదరులారా?
5,000 మంది జీవిస్తున్నారు. 5,000 మంది ఓట్లు వచ్చేసి మావి 30,000 ఓట్లు ఈజీగా ఉన్నాయి. 30,000 ఓట్లు ఒక్కసారి వన్ సైడ్ అయిపోతే ఇంకా పెద్ద మనిషికి సునామీగా మాట్లాడకూడదు. వేల వేల మ్యాచీలు రావాలా, 25,000 దాటిపోవాలా. 25,000 దాటుతుంది, దాటినాకనే మాట్లాడాలా. మనము ఈడ చెప్పడం అనేది కాదు, ప్రతి ఒక్కరం ఈ 10 రోజులు కష్టపడితే పెద్ద మంచి మనము ఆయన ఇంట్లో కూర్చుంటే మనం పనులు చేసుకుందాం. ఎందుకంటే తిరిగాడు ఆయన ఇంకా మన ఊరికి చెప్తుంటాడు పోరా అంటే చేసుకొచ్చుకుంటాడు అలా. అంతే ఇంకేం ములాయి పెట్టకూడదు ఎవరే కూడా. ఇంకా ఫిరోజ్ అన్న ఉంటాడు, ఆయన పెట్టుకుంటాడా పోతున్నాడు. ఇంకా ఇంకా ఏం లేక ఎదురు ఉండకూడదు. మాకేమంటే మాకు ఆటోనగర్కు అన్ని విధాల పెద్ద ఆయన డెవలప్మెంట్ చేస్తాడు, ఆ నమ్మకం మాకుంది. కాబట్టి మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు మన ఆటోనగర్ అంటేనే ఆయన ఒక ఎమ్మెల్యేకు ఉన్నంత గుర్తింపు మన ఆటోనగర్ అంటే ఆయనకు, చంద్రబాబు నాయుడు గారికి. ఆయన రుణం మనం తీర్చుకోవాలంటే ఈ టిప్పు పారుకన్నకు భారీ మేటతో మనం గెలిపించి ఆయన మన కానుకగా ఇయ్యాల. అప్పుడే మనం ఆటోనగర్ రుణం తీసినట్టు. ఎవరితో చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో నాకు తెలిసి ఇండియాలో కూడా నాకైతే తెలియదు, ఇండియాలో కూడా గవర్నమెంట్ స్థలం 30 ఎకరాలు రిజిస్టర్ చేసుకునే మొగోళ్ళు ఎవరు ఉన్నారంటే 32 ఎకరాలు ఆటోనగర్ వాళ్ళే. ఎవ్వరు చేసుకోలేంత వరకు. అది కూడా చేసింది తెలుగుదేశం 388 జీవో తీసి. ఓకే అందరు అంటుంటారు నేను చేసిన అంటే మామూలు ఏంటంటే అలా, ఎందుకంటే ఇంకా పబ్బం గడకాల మనం ఇలాంటి లోపల తెంగుతారు. కాబట్టి జరుపుకున్నాము. అది 32 ఎకరాలు జీవో తీసి చంద్రబాబు నాయుడు అంత ఇంట్రెస్ట్గా మనకు చేసినాడంటే ఆయన రుణం మనం ఈ జన్మ వచ్చే జన్మలో తీర్చుకోలేం. తండ్రి ఆచి ఇవ్వకున్నాడు మనకు చంద్రబాబు నాయుడు లక్షల కోట్లు ఆచి ఇచ్చినాడు ఈరోజు. కానీ మనము ఆయన రుణం తీసుకోవాలంటే భారీ మేటిగా ఇచ్చి గెలిపించాలని జాటిపోతుంది, సూచి సునామీ వస్తుంది. మావే 30,000 ఓట్లు.
మీరు ఆటోనగర్ బాగా పెరిగిపోయింది, మీ అవసరాలు పెరిగిపోయినా నాకేం లేదు. మెడికల్ కాలేజ్ కానీ అడగలే, ఇంజనీరింగ్ కాలేజ్ అడగలే, ఏదో బతకడానికి అడిగినాను. అది అవసరం ఉంది. మూడు పూట్ల వాడు ఇంకంతకన్నా ఏం చేయగలుగుతారు సార్? సార్ ముస్లింలు ఏం వాటి అభివృద్ధి తప్ప ఏముంది మనకు? స్కూల్ నమ్ముకోవాలా, లేకపోతే ఏం లేక ఏం చూస్తాడు కానీ నేను చెప్పుకోవచ్చు, అంత కూరగాయలు అమ్ముకోవాలా, మెకానిక్ షాప్లో పెట్టుకోవాలా, బతకాలా, బతుకుతూ ఏ రకంగా ఉండేది. అది కళ్ళారు చూసిన చేయక తప్పదని చెప్పి దాంతో చాలా పట్టుదల పడి చేశాం, సక్సెస్ అయినారు. ఈరోజు దాని ధర ఎంత అయిందో నాకైతే చెప్పలేము. ప్రైవేట్ ల్యాండ్ కూడా ఇప్పిస్తుంది, ఆ ప్రైవేట్ ల్యాండ్ కూడా కొనుక్కోవాలనుకుంటే ఆ కొనుక్కుంటాడని చెప్పి నేను అప్పటికప్పుడు రోజు పిలిపించి మీరు ఇమీడియట్ డబ్బులు ఇస్తే పోయి అడ్వాన్స్ ఇచ్చేయండి, జాగా ఎగురిపోతాను ప్రైవేట్ ల్యాండ్ అని చెప్తే కొనుక్కున్నారు. మీకు సంతోషం, ఇప్పుడు బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు శివరెడ్డి గారు చెప్తారు, సార్ దీనికి ఏదైనా మీరు స్పెషల్ ప్యాకేజ్ అయినా అనౌన్స్ చేయండి అని. దానికి మున్సిపాలిటీ ఉంది ఇప్పుడు, ఇప్పుడు ఆటోనగర్ మున్సిపాలిటీలో ఉంది. దానికి స్పెషల్ ప్యాకేజ్, దానికి మేజర్గా రోడ్లు కావాలా, డ్రైనేజ్ కావాలా, ఎలక్ట్రిక్ కరెంటు కావాలా, అదే డ్రైనేజ్, ఈ సదుపాయాలన్నీ కావాలి, రోడ్లు కావాలి. దానికి ఏమైనా మన స్పెషల్ ప్యాకేజ్ అయితే తప్పకుండా ఎన్నికలు అయిన తర్వాత, ఎందుకంటే ఎన్నికలు ఇప్పుడు ఉన్నాయి, మనం మాట్లాడితే మన సబ్జెక్ట్స్ అవుతుంది, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. ఎన్నికలు అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది. వచ్చిన తర్వాత తప్పకుండా ఆడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. నేను మొన్ననే కమిషనర్ చెప్పా, ఏమైంది మున్సిపాలిటీ కనబడ్డారు, ఒక్క లైట్ కూడా కాలబడ్డా ఆడ నుంచి నిందాల వరకు ఒక్క లైట్ కూడా లేదు. ఆడపిల్లలు ఆడ ఎల్కేఆర్ షాదీఖానాలో నడుచుకుంటూ పోతా ఉంటే నేను ఒకరోజు బండి ఆపాను, నడుచుకుంటూ పోతున్న ఆడపిల్లలు ఏంటి దిక్కులేరాడ, ఏమైనా జరిగితే నేను కారు తీసుకుపోయి వదులుదామా అనుకుని మళ్ళీ ఊరుకోతున్నా, మళ్ళీ తీసుకుపోయి అమ్మాయిని రోడ్డు మీద వదిలితే మళ్ళీ ఇంకొక రకం అనుకుంటారు ఏమని చెప్పి ఆడ ఆటో నుండి పంపించా. ఆ ఆటోలు నడుచుకుంటూ వస్తున్నారు, మీరు పోయి ఆడ ఇక్కడ మన ఆర్కే ఫంక్షన్ దగ్గర పోయి 5-6 మంది లేడీస్ బాబు నడుచుకుంటూ వస్తున్నారు, ఇమీడియట్ చెప్పి కమిషనర్ కూడా చెప్పా, ఏమైంది మున్సిపాలిటీ ఉంది, మీరు ఆటో నగర్ కాడికి దాకా లైట్ లేకూడదు, ఎందుకు వేయకూడదు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. మీ సమస్య చేయాలంటే తెలుగుదేశం పార్టీ రావాలా, తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పెషల్ ప్యాకేజ్ మీకు ఏది కావాలో, మీకు నీళ్ళది కావాలా, నీళ్ళు వసతి కూడా లేదు ఆడ. నీళ్ళు ట్యాంక్ ఒకటి కట్టిలా పైన ఓడ్చారు కట్టిద్దాం, అది నీళ్ళు నిందా మున్సిపాలిటీ ఉంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు నీళ్ళు అందించేయాలి. నేను ఉదయం వచ్చి వెంకటేశ్వరపురం రేపు పడితే పోతే నేను అడుగుతాను, మా ఊరు కూడా మున్సిపాలిటీలో కలిపినారు, మాకు తాగడానికి నీళ్ళు ఎట్లా అని. అసలే దాని పేరు అగసాట్లపల్లె, దాని పేరు మార్చి వెంకటేశ్వరం అని నేనే పెట్టా. దాని పేరు అగసాట్లపల్లె మీకు అందరూ తెలుసు సార్, చాలా మంది తెలుసు. అగసాట్లపల్లె అంటే తూర్పు పాడు పేరు ఎందుకు పెట్టాలని చెప్పి మా వెంకటారాయణ చౌదరి ఉంటే ఉదయం నేను మార్చేసి దాన్ని వెంకటేశ్వరపురం అని పేరు పెట్టాం. మీకు అందరూ తెలుసు. అప్పుడు దానికి ఈ రకంగా డెవలప్ చేయాలా. మళ్ళీ వారు సోదరులు అడిగినారు, వైశ్య సోదరులు, ఆ టెంపుల్ ఇచ్చాం. వారు పర్మనెంట్గా మా పేరు ఇచ్చారు, నేను రామయ్యని, నేను లైఫ్ లాంగ్ మీరని. అది ఎప్పుడు పూజా పురస్కారం జరిగినా ఆ బాబా గారి జయంతి ఉత్సవం లేక గుడి పూజ జరిగితే అదే పనిగా నా ప్యాకేజ్ వారు పంపుతారు, పూజా సామాగ్రి అంతా పంపుతారు ఇంటికి.
ఆ రకంగా వారు ఈ రోజు వరకు కూడా గుర్తింపు చేస్తున్నారు. మనం అడిగినాం, ఒకటి కాదు చాలా చేశాం. మసీదులు దేవాలయాలు ఎన్ని కట్టించినా, ఎంతమంది సాయం చేసినా దాని గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది ప్రజా అవసరాలు కూడా మనం సొంత ఆస్తులు ఇచ్చాం. మొన్ననే మన బ్రహ్మానంద రెడ్డి ఎలక్షన్ రోడ్డు వైడనింగ్ కావాలంటే మేమే అందరూ ఇచ్చాం. కోటి రూపాయల ఆస్తి, 5 సెంట్ల స్థలం ఈడబాయ ఆడబాయ, ఉండే షాపులు కూడా పగలగొట్టి సరే చేయాలట. చేయకపోతే ఎట్లా? రాజకీయాల్లో మాకు అవకాశం కలిగించారు. ఇది అవకాశం కలిగించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు చాలా ఉన్నతమైన పదవులు ఇచ్చుకున్నారు నాకు. మీ అది అంతా మీ అందరి దయ వల్లనే. మీరు నన్ను గెలిపించుకొని వచ్చినారు కాబట్టి మీ అందరి దయ. లేకపోతే మంత్రిగా అయినా, స్పీకర్ అయినా, చైర్మన్ అయినా, మన మంత్రిగా 4 సార్లు అయినా అంటే చిన్న విషయం కాదు. మంత్రి పదవికి రావడం అనేది ఆషామాషి విషయం కాదు. చాలా ఇది ఉండాలా. అదేదో మనం నాయకుడి మీద మనకు నమ్మకం ఉండాలా, నాయకుడు మమ్మల్ని నమ్మాలా, అప్పుడు మనకు వస్తాయి.